మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం.
ఒకానొకప్పుడు ఉగ్రసేనుడు మధురని పరిపాలించేవాడు. అతనికి ఒక కూతురు, ఒక కొడుకు. వాళ్ల పేర్లు కంసుడు, దేవకి. కంసుడు క్రూరమైనవాడు. అతను తన తండ్రిని చెరసాలలో బంధించి వేశాడు. ఒకరోజు,
వసుదేవ, దేవకి, మీ వివాహం వైభవంగా జరిగినది. రండి, మన భవనానికి వెళదాం.
పదండి వెళ్దాం.
వసుదేవుణ్ణి దేవకిని రథంలో కంసుడు తీసుకువెళ్తుండగా అశరీరవాణి గొంతు వినిపించింది.
ఓ కంస, దేవకీకి పుట్టే 8వ బిడ్డ వల్లే నీకు మరణం.
ఏమిటి? ఒకడు నన్ను చంపడమా? దేవకి బతికుంటే కదా. దేవకిని చంపేస్తే.
ఆగండి, ఆమెను వదిలేయండి. 8వ బిడ్డ వల్లే కదా మీకు చావు. మాకు పుట్టబోయే బిడ్డలందర్నీ మీకిచ్చేస్తాను.
అలాగే.
వాళ్ళు భవనాన్ని చేరుకోగానే,
ఎవరక్కడ? వీళ్ళని చెరసాలలో బంధించండి.
కొన్ని నెలల తరువాత,
మొదటి బిడ్డ దేవకి, ఇవ్వు.
అన్నయ్య, వద్దన్నయ్య!
ఈ బిడ్డను చంపేస్తాను.
అలా నెలలు గడుస్తున్న కొద్దీ కంసుడు ఆరుగురు బిడ్డల్ని ఒకరి తర్వాత ఒకరిని చంపేశాడు. ఆ తర్వాత కొన్ని నెలలకు ఏడవ బిడ్డ పుట్టింది. ఆ బిడ్డని గోకులంలో ఉన్న రోహిణీ నందగోపాలుని దంపతుల వద్దకు మార్చబడింది. ఆ సమయంలోనే కంసుడు చెరసాలకు వచ్చాడు.
ఈ బిడ్డ ఇంకా ముక్కుపచ్చలారనిది.
అలా అయితే నన్ను చంపడానికి పుట్టబోయే 8వ బిడ్డన్నమాట. <laughs> వీళ్ళని గొలుసులతో బంధించండి.
కొన్ని నెలల తరువాత ఒక అర్ధరాత్రి సమయంలో,
ఆ బిడ్డ పుట్టినాడు కదా. ఏమిటిది? ఈ గొలుసు తెగిపోయినది, తలుపులు తెరుచుకున్నాయి. ఆశ్చర్యం. అయితే ఈ బిడ్డను నా మిత్రుడు నందగోపాలునికి అప్పగిస్తాను.
బుట్టలో బిడ్డను పెట్టుకుని వెళుతూ,
ఈ యమునా నదిని ఎలా దాటగలను?
అప్పుడు యమునానది అనుకోకుండా గోకులం వెళ్లడానికి అతనికి దారి ఇచ్చింది.
ఈ బిడ్డ ఏడుస్తోంది. యశోదకు ఆడబిడ్డ పుట్టినది. కంసుడు ఆడపిల్లని చంపడు కదా. అయితే ఈ బిడ్డను తీసుకువెళ్తాను.
మరుసటి రోజు కంసుడు అక్కడికొచ్చాడు.
ఈ ఆడపిల్ల ఏం చేయగలదు? వదిలిపెట్టు కంస.
కంసుడు ఆ బిడ్డని పట్టుకున్నాడు. బిడ్డ ఆకాశంలోకి ఎగిరిపోయింది.
నిన్ను చంపబోయేవాడు ప్రాణాలతోనే ఉన్నాడు.
అదే సమయం గోకులంలో,
ఏయ్ చూడవే, నందగోపాలుడికి అందమైన మగబిడ్డ పుట్టాడు.
అవును, కృష్ణ అని అందమైన పేరు కూడా.
కంసుడు వసుదేవుడు దేవకిలని విడుదల చేశాడు. కాని ఎలాగైనా ఎనిమిదవ బిడ్డని చంపాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే అతడు పోతన అనే రాక్షసిని పిలిచాడు.
నిన్న పుట్టిన బిడ్డలందర్నీ వెంటనే చంపేసిరా.
పోతన దొరికిన బిడ్డలందరికీ పాలిచ్చి చంపేసేది. గోకులానికి వెళ్లిన పోతన పిల్లల్ని చూసుకునే అమ్మలా కృష్ణుణ్ణి చూసింది. బిడ్డ ఒంటరిగా ఉన్నాడు, వాడికి పాలిస్తాను. అక్కడికి యశోద రాగానే, అయ్యో, కృష్ణుడు కనపడటం లేదు, ఎక్కడ వాడు? హా, నా బిడ్డ పక్కన పడుకున్న ఇదెవరు?
ఆమె బిడ్డకు పాలు ఇస్తూ ఉన్నది.
అయితే ఈమె పోతనే అయ్యుంటుంది, ప్రాణాలతో లేదు, బతికి బయటపడ్డాం. సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ కృష్ణుడు చిన్నపిల్లాడిలా ఎదిగాడు. రోజురోజుకి అతను చేసే అల్లరి పనులు అందరికీ విపరీతంగా కనిపించసాగాయి. కృష్ణా, కృష్ణా, ఎక్కడున్నావ్? అసలు నువ్వేనా? నువ్వు మట్టి తింటున్నావా? నీ నోరు తెరు, తెరు. కృష్ణుడు నోరు తెరవగానే యశోదకు ప్రపంచ భూగోళమే కనిపించి ఆనందబాష్పాలు రాల్చింది. కృష్ణా, రాబాబు, నీకు వెన్న ఇస్తాను.
అమ్మా, నాకింకా కొంచెం కావాలి.
ఈ రోజుకి ఈ వెన్న చాలులే, నీ అన్నయ్య బలరాముడితో వెళ్ళి ఆడుకో. బలరాముడు దేవకి యొక్క ఏడవ కొడుకు రోహిణి చేతిలో పెంచబడ్డాడు. పిల్లలతో ఆడుకుంటున్న కృష్ణుడొకరోజు,
నాకు వెన్న కావాలి.
ఒక ఇంట్లోకి వెళ్లి దొంగతనంగా వెన్నను తిన్నారు. గోకులంలో ఉన్న గోపికలు యశోద వద్దకు వెళ్లి మొరపెట్టుకున్నారు. రోజురోజుకీ నీ యాగడం మరీ మితిమీరిపోతోంది. నిన్న తిరగలికి కట్టివేస్తాను చూడు.
నన్ను బలరాముడు విడిపిస్తాడు. నేను అన్నయ్య దగ్గరకు వెళ్తాను.
ఆ తిరగలి రెండు చెట్ల మధ్య ఇరుక్కుంది. కృష్ణుడు తన బలాన్ని ఉపయోగించి గట్టిగా లాగాడు. ఆ చెట్టు నేల మీదకి కూలిపోయింది. ఒకరోజు కుండపోత వర్షం కురుస్తోంది. ప్రజలు అల్లాడిపోతుండగా కృష్ణుడు వెంటనే గోవర్ధనగిరిని తన చిటికిన వేలితో గొడుగులా వారికి పట్టాడు. ఒకరోజు కృష్ణుడు తన గోవులను కాస్తుండగా అప్పుడు,
మిత్రమా, ఎందుకు ఏడుస్తున్నా?
నా ఆవు కాళింగ నదిలో నీళ్లు తాగటం వల్ల చనిపోయింది.
దాని అంత నేను చూస్తాను. ఆ కాళిందుడు మరణిస్తేనే అందరూ ప్రశాంతంగా జీవించగలరు.
వెళ్ళొద్దు కృష్ణ, ఆగు ఆగు.
వెళ్ళొద్దు కృష్ణ, ఆగు ఆగు కృష్ణ.
కృష్ణుడు నీళ్లలోకి వెళ్ళాడు.
ఎంత పని చేశావు కృష్ణ.
ఈ వార్త తెలియగానే అందరూ అక్కడికి చేరుకున్నారు. కృష్ణుడు కాళిందుని తలపై నాట్యం చేస్తూ రావడం చూశారు. కృష్ణుని ఆజ్ఞ మేరకు కాళిందుడు నదిని వదిలి ఎక్కడికో వెళ్లిపోయాడు. అందరూ సంతోషంతో తమని తాము మరిచిపోయారు. కంసుడు కృష్ణుని లీలలన్నీ వింటున్నాడు.
ఏమిటి, ఒక పెద్ద కొండని తన చిటికిన వేలుతో ఎత్తినాడా?
అవును మహాప్రభు,
అయితే వాణ్ణింకా ప్రాణాలతో ఎందుకుండనిచ్చావు?
అన్ని విధాలుగా ప్రయత్నించాం, కానీ.
ఇంకా 15 రోజులలో విలువిద్య పోటీ జరుగుతుందని ప్రకటించు. అందర్నీ ఆహ్వానించు, కృష్ణుడితో సహా.
అలాగే మహాప్రభు.
కాని పోటీకొచ్చే కృష్ణుడు తిరిగి ప్రాణాలతో వెళ్ళకూడదు.
అతడు ప్రజోగుణ్ణి చారుణ్ణి పిలవమని పంపించాడు.
చానురా, ప్రద్యోయుధుడు కృష్ణుణ్ణి చంపలేకపోయినచో నీవు అతనిని ముష్టియుద్ధానికి పిలిచి చంపివేయవలెను. నీవు వెళ్ళవచ్చు.
కంసుడు మావటివాణ్ణి పిలిచాడు.
నీవు సింహద్వారం వద్ద నిలబడు. కృష్ణుడు బయటకు వచ్చిన వెంటనే ఏనుగుని పంపి వాణ్ణి చంపివేయవలెను.
తరువాత అక్రూరుని కోసం పంపాడు.
అఖుర, ఈ లోకమంతా కృష్ణుని గురించి తెలుసుకోవాలి. నీవు వెళ్ళి నీతో పోటీ చెయ్యడానికి అతనిని మధురకు పిలిపించవలే.
నందగోపాల, దయచేసి కృష్ణుణ్ణి నాతో మధురకు పంపించు.
క్షమించాలి, నాకు కంసుని మీద నమ్మకం లేదు. అయినా నా కుమారుని పంపించను.
అక్రూరుడు కృష్ణుని జన్మ రహస్యం బయటపెట్టాడు. లేదు, నేనిది నమ్మలేను. ఇది విన్నావా కృష్ణ? దేవకి నీ కన్నతల్లని ఇతనంటున్నాడు.
బాధపడకమ్మా, నువ్వే నా తల్లివి. తండ్రి, నేను మధురకు వెళ్ళటానికి దయచేసి అనుమతించండి.
అలా చెప్పు నాయనా, నేను నీకు తోడుగా ఉంటాను.
మరుసటి రోజు కృష్ణుడు బలరాముడు మధురకు బయలుదేరారు.
జాగ్రత్త వహించు, త్వరగా వచ్చేయాలి.
వారు మధురకు చేరిన వెంటనే కృష్ణుడు ముష్టియుద్ధం జరిగే చోటకి వెళ్ళాడు.
నేను విల్లుని చూడొచ్చా?
తప్పకుండా, లోపలికి రా. నేనితన్ని చంపాలి.
ఓ, ఆ విల్లు ఇదేనా? దీన్ని తేలిగ్గా ఎత్తొచ్చనుకుంటాను.
లేదు, దీనిని ప్రఖ్యాతిగాంచిన చాణూరుడే ఎత్తలేకపోయాడు.
అలాగా? ఏది చూడనివ్వండి.
కృష్ణుడు విల్లుని ఎత్తి విరిచివేశాడు.
కృష్ణుడే గెలిచాడు, మనల్ని కాపాడడానికి వచ్చాడు.
ప్రద్యోతుడు ఈ వార్త తెలియచేయడానికి కంసుని వద్దకు వెళ్ళాడు.
అతడు విల్లుని విరగ్గొడుతుంటే చూస్తూ నించున్నావా నువ్వు? నీకు నేను ఏమని ఆజ్ఞాపించాను మర్చిపోయావా?
లేదు మహాప్రభు, ప్రజలు అతని పక్షం వహించినందున నేను ఏమీ చేయలేకపోయాను.
మరుసటి రోజు ఉదయం కృష్ణుడు భవనం ద్వారముందు చేరేసరికి ఒక ఏనుగు అతనిని చంపడానికి పైకి రాగా గాలిలోకి కృష్ణుడు దాన్ని విసిరికొట్టాడు. తరువాత అతడు ఎక్కడైతే పోటీ జరుగుతుందో అక్కడికి చేరుకున్నాడు.
కృష్ణ, నీ గురించి నేను చాలా విన్నాను. నువ్వు నాతో పోటీకి సిద్ధంగా ఉన్నావా?
నేను సిద్ధమే, రా చూసుకుందాం.
ఇరువురు పోటీకి సిద్ధపడ్డారు. కృష్ణుడు కంసుని వైపుకు దూసుకు వెళ్లి అతనిని చంపివేశాడు.
గెలుపు కృష్ణునిదే, కృష్ణునిదే, కృష్ణునిదే.
కృష్ణుడు కంసుని వైపుకు దూసుకు వెళ్లి అతనిని చంపివేశాడు. ప్రజలందరూ నిశ్శబ్దంగా నిలబడిపోయారు. కృష్ణుడు కంసుని కిరీటాన్ని చేజిక్కించుకుని చెరసాల వద్దకు నడుచుకుంటూ వెళ్ళాడు.
వందనములు మహారాజా.
రా కృష్ణ.
నేను మీ కిరీటాన్ని తిరిగి ఇవ్వడానికి తీసుకొచ్చాను.
లేదు కృష్ణ, ఈ రాజ్యాన్ని నువ్వే పాలించాలి.
తమకే ఆ అర్హత ఉన్నది.
కృష్ణుడు ప్రజలందరినీ కాపాడుతూ ఎంతో కాలం వారికి బాసటగా నిలిచాడు.
కథ సమాప్తం. కథ కంచికి మనం ఇంటికి.